Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే strawberry ice cream. అది కూడా కస్టర్డ్ పౌడర్తో చేసుకుందామండి. చూసారా ఎంత టేస్టీగా ఐస్ క్రీమ్ పార్లర్లో ఎలాగైతే ఉందో సేమ్ అదే లుక్ తోటి అంతే టేస్టీగా ఉందండి. మనం ఒక స్పూన్ అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతూ ఉంది. మన ఇంట్లో కేవలం అర లీటర్ పాలు ఉంటే సరిపోతుంది. ఈ ఐస్ క్రీమ్ చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. ముందుగా మనకి కావాల్సిన main ingredient strawberry custard powder. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబిలిటీలో ఉంటుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ని మనం ఒక 3 స్పూన్లు పాలల్లోకి యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను పావు కప్పు పాలను తీసుకొని ఈ పాలల్లోకి 3 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. పాలని నేను ముందుగానే కాచి చల్లార పెట్టుకున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ అంతా పాలల్లోకి బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకుందాము. ఉండలనేవి అస్సలు ఉండకూడదండి, అప్పుడే ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెలోకి అర లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఈ పాలన్నిటినీ కూడా బాగా బాయిల్ చేసుకుందాము. ఒకటి పాలను తీసుకోండి, ఐస్ క్రీమ్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనకి బాయిల్ అయిన పాలల్లోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిక్స్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుందాము. స్ట్రాబెర్రీ కస్టర్డ్ పౌడర్తోనే కాదండి, ఏ కస్టర్డ్ పౌడర్తో అయినా మీరు ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ చాలా టేస్టీగా వస్తుంది. మనకి ఇదంతా కూడా ఇలాగ దగ్గర పడేలాగా చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం 4 స్పూన్లు పంచదారని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పావు కప్పు పంచదారని యాడ్ చేస్తున్నాను. ఈ పంచదార అంతా కూడా కస్టర్డ్ పౌడర్లోకి బాగా కలిసేలాగా చూసుకుందాము. మీరు పంచదారకి బదులుగా ఇక్కడ తేనెనైనా యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే షుగర్ ఫ్రీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా కూల్ అయ్యేలాగా చూసుకుందాము. ఈలోపు మనం విప్పింగ్ క్రీమ్ని తయారు చేసుకుందాం. ఇక్కడ నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నానండి. ఒక కప్పు అమూల్ ఫ్రెష్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలాగా గడ్డ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. దీని మొత్తాన్ని ఒక హ్యాండ్ బ్లెండర్తో ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి 5 నిమిషాల పాటు. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ లేకపోతే కనుక మీరు మిక్సర్ జార్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, 5 నిమిషాల తర్వాత మనకి వాల్యూమ్ అనేది డబుల్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి చల్లారిన కస్టర్డ్ పౌడర్ మిక్స్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా, అంటే ఉండలు లేకుండా ఇంకొక 2 నిమిషాల పాటు ఇలాగే బీట్ చేసుకుందాం.
ఇక్కడ నేను అసలు ఫుడ్ కలర్స్ అనేది యాడ్ చేయట్లేదండి. మీకు ఇంకా బాగా కలర్ కనిపించాలి అనుకుంటే దీంట్లోకి ఒక పించ్ పింక్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కావాలనుకుంటే ఈ ఐస్ క్రీమ్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన స్ట్రాబెర్రీ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనకి మొత్తం అంతా కూడా ఇలాగా బాగా బీట్ అవ్వాలి. ఇంకేమన్నా ఇంకా కొత్త కొత్తగా ఐస్ క్రీమ్స్ కానీ పుడింగ్స్ కానీ కస్టర్డ్ పౌడర్తో వీడియోస్ కానీ చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మీకోసం నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారా, మనకి వాల్యూమ్ అంతా కూడా డబుల్ అయిపోయింది, కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఆపేసేసుకొని ఒక 8 బాక్స్లోకి మనం ఈ ఐస్ క్రీమ్ బ్యాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీని మీదకి బటర్ పేపర్ని కానీ అల్యూమినియం ఫాయిల్ని కానీ యాడ్ చేసేసుకొని మళ్ళీ దీని మీద మూతను పెట్టేసుకొని 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. 4 గంటల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు దీని మీద ముందు బటర్ పేపర్ని రిమూవ్ చేసేద్దాము. చూసారా, చూస్తేనే ఎంత హాట్గా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని మనం ఒక స్కూప్ సహాయంతో ఇలాగా తీసుకుందాము. మీ దగ్గర స్కూప్ లేకపోతే గెరిటతో అయినా తీసుకోండి. వావ్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ పార్లర్లో ఎంతైతే టేస్టీగా ఉంటుందో అంతకన్నా టేస్టీగా ఉందండి. కంపల్సరీ ఈ ఐస్ క్రీమ్ని మీరు తయారు చేయండి. కింద కామెంట్ బాక్స్లో నాకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. Tasty tasty ice cream ready అయిపోయింది. ఇంట్లోనే పిల్లలకి కెమికల్స్ అవసరం లేకుండా చాలా టేస్టీగా తయారు చేసి పెట్టుకోవచ్చండి. లాస్ట్ అండ్ ఫైనల్ నేను కొన్ని టూటీ ఫ్రూటీని పైన యాడ్ చేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.